గాయస్, ఇప్పుడు మనం జాస్తిపల్లిలో లాస్ట్ పాయింట్కి అయితే వచ్చేసాం. ముఠా వాళ్ళు అయితే లోడ్ వేస్తున్నారు. లాస్ట్ పాయింట్లో అయితే ఉన్నాం మనం. ఇక్కడ కొన్ని బస్తాలు ఉన్నాయి. అక్కడ ఈ మిర్చి యాడ పక్కన ఇంకొన్ని బస్తాలు అయితే ఉన్నాయి. లాస్ట్ ఇక్కడ మొత్తం 5 చోట్ల అయితే లోడ్ ఎత్తుకున్నాం మనం. చూడండి, ఈ విధంగా అయితే లోడ్ ఎత్తుతారు ముఠా వాళ్ళందరూ. మంచిగా అయితే లోడ్ ఎత్తుతున్నారు మంచిగా ఎండలోనే. టైం వచ్చేసి 1 అవుతుంది మధ్యాహ్నం. ఇక్కడ పొలంలలో కొంచెం గాలి గాలి ఉంటుంది కాబట్టి మనకేం కాదు, మంచిగా గాలి అయితే వస్తుంది ఇక్కడ. ముఠా వాళ్ళందరూ మంచిగా అయితే లోడ్ అయితే వేస్తున్నారు. ఇందాక దాకా ఇక్కడైతే కాటా అయితే వేశారు బస్తాలన్నీ. ఇప్పుడు అందరూ ఒకటయ్యారు, అందరు ఇంకా లోడింగ్ చేస్తున్నారు ఇప్పుడు.
నిమ్మలంగా రానిరా, నిమ్మలంగా రానిరా.